నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద అక్రమ ఆస్తుల కేసుపై ఎన్నో కేసులు అయితే నమోదయ్యి ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి ఇక తర్వాత ఈ నెల 13వ తేదీకి హాజరు కావాల్సింది సిబిఐ కోర్టుకి హాజరు కావట్లేదు. అది 21వ తేదీ కూడా టైం ఇచ్చారు. 21వ తేదీ ఇక హాజరు అవుతారా లేదా? మరో పక్కేమో ఇప్పటి వరకు అయితే స్కామ్లు బయటపడతాయి. ఇటు లడ్డు విషయంలో కావచ్చు, కల్తీ నెయ్యి, ఇటు లిక్కర్ స్కామ్కి సంబంధించి కావచ్చు, ఇటు కల్తీ మద్యానికి సంబంధించి కావచ్చు, ఇలా ఎన్నో చెప్పుకుంటూ పోతే ఎన్నో స్కామ్లు అయితే బయటపడ్డాయి. మరి ఈ స్కామ్లన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఇప్పుడు వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి వ్యూహం ఏంటి, ఇలాంటి అంశాలను చర్చించే మన స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ శ్యాంప్రసాద్ గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, మొత్తానికి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి మీద ఎన్నో కేసులు అయితే అక్రమ ఆస్తులపై కేసులు నమోదై ఉన్నాయి. అదే ఇప్పుడు స్కాములు కూడా ఏ అయితే స్కాములు ఉన్నాయో ఆ స్కాములు అన్నిటి మీద కూడా ఇప్పుడు నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. ఒక్కోటి ఒక్కోటి చూసుకుంటూ పోతుంటే సిట్టు విచారణలో వెలుగులోకి వస్తున్నాయి. అదే జగన్మోహన్ రెడ్డి మొత్తానికి వ్యూహం ఏంటి, ఎలాంటి పరిస్థితుల్లో ఉండబోతున్నారు జగన్మోహన్ రెడ్డి అంటే ఏం చెప్తారు?
ఆయనకి కేసులు, జైల్లో ఉండటము ఇవన్నీ సర్వసాధారణమైన విషయాలు. 12 సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్న వ్యక్తి, కోర్టుకు హాజరవ్వకుండా, వాయిదాలకి హాజరవ్వకుండా తప్పించుకు తిరుగుతున్న వ్యక్తి, అలాంటి వ్యక్తికి ఈ కేసులంటే లెక్కేం లేదమ్మా. ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయన తిరస్కరించారు, అదొక్కటి చాలు ఆయన 100 సంవత్సరాలు జైల్లో ఉన్నంత. ప్రతి ఒక్కళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టరండి, జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టరండి అండి ప్రతి ఒక్కళ్ళు క్వశ్చన్ అదే. తెలుగు ప్రజలందరూ, భారతదేశంలోనే కాదు విశ్వవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరి నోట్లో నుంచి వచ్చే ఒకే ఒక్క మాట అది. మరి అది ఎందుకు పెట్టట్లేదో, ఎందుకు వాయిదాలు ఎలవ్ చేస్తున్నారో, ఎందుకు కోర్టుకు హాజరవడో ఎవరికీ అర్థం కావట్లా. అది అర్థం కాని ఒక పెద్ద జటిల సమస్య. అది పెద్ద పెద్ద నాయకులు ఎవరు దానికి ఆన్సర్ చేయరు, దాని గురించి పక్కన పెట్టేసేస్తున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా అన్ని కేసుల్లోనూ ఉచ్చు బిగిస్తుంది సిట్. ఒకేపు లిక్కర్ స్కామ్, ఒకేపు నకిలీ మద్యం స్కాము, అందరూ జైల్లో ఉన్నారు. లేటెస్ట్గా కల్తీ నెయ్యి స్కాము, కల్తీ నెయ్యి స్కామ్లో కూడా సిట్. ఆ సిట్టు సంవత్సరం నుంచి దర్యాప్తు జరుపుతా జరుపుతా ఇవాళ ధర్మారెడ్డి గారు ఈవో, పాత ఈవో, లాస్ట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఈవో గారు అప్రూవర్గా మారి మా చైర్మన్ సుబ్బారెడ్డి గారు ఏఆర్ డైరీ, భోలేబాబా డైరీ వాళ్ళతో సంప్రదింపులు జరిపి ఆయనకి నకిలీ నెయ్యి వస్తున్న సంగతి తెలుసు అనే విధంగా అప్రూవర్గా మారి చెప్పేశాడు ఆయన సిట్ ఎదురుగా. This closed issue is closed. రేపు 13వ తారీఖు ఆయన రమ్మన్నారు సిట్ వాళ్ళు సుబ్బారెడ్డి గారిని. మరి ఆయన 13 రాను 15 వస్తానన్నాడు. అట్లాగే జగన్మోహన్ రెడ్డిని కూడా 14 కోర్టుకు రమ్మంటే నేను 14 నేను రాను, వర్చువల్గా వస్తాను, లేకపోతే మా లాయర్ని పంపిస్తాను అని చెప్పితే సిబిఐ అబ్జెక్ట్ చేస్తే ఇప్పుడు 21వ తారీఖు వస్తానని చెప్తున్నాడు. మరి అప్పుడేం జరుగుద్దో తెలియదు, 21 వస్తాడో రాడో తెలియదు. మోస్ట్ అన్సర్టనిటీ అనమాట. ఎవరు ప్రెడిక్ట్ చేయలేరు ఆయన బిహేవియర్ని. ఎప్పుడైతే వెంకటేశ్వర స్వామి పవిత్రమైన ప్రసాదంలో కొన్ని కోట్లాది ప్రజలు మనోభావాలు దెబ్బతీసే విధంగా కల్తీ నెయ్యిని లడ్లో వాడి ఆ ప్రసాదాన్ని లక్షలాది ప్రజలకు పంచిపెట్టినప్పుడే ఆ దుర్మార్గం ఎవరు సహించలేని దుర్మార్గం. అది పాపం, పరమ పాపం, దుర్మార్గం. అటువంటి వ్యక్తులు ఈ సమాజంలో పనికిరారు. లక్ష కోట్లు దోసుకోవటం, వేలాది కోట్లు దోసుకోవటం, దాచుకోవటం అది ఒక ఎత్తు. ఇది అటుకంటే ఎక్కువ అనమాట. లక్షలాది కోట్ల మనీ స్కామ్ కంటే కూడా ఇది పెద్ద స్కామ్. కల్తీ నెయ్యి అంటే అది పవిత్రమైన ప్రసాదంలో మనోభావాలు దెబ్బతినేటట్టు. దాన్ని CM Chandrababu Naidu గారు ఒక మీటింగ్లో ఆయన ముఖ్యమంత్రి అయిన ఒక 2-3 నెలల్లో మాట్లాడారు. మాట్లాడితే ఏమంటారు, ప్రజలు నమ్మలా. కల్తీ నెయ్యి చేశారంటే ప్రజలు ఎవరు నమ్మలా. ముఖ్యమంత్రి, అది 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, 10 సంవత్సరాలు అపోజిషన్గా ఉన్న వ్యక్తి, 40 సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తి ఒక మాట మాట్లాడంటే దానికి వెనక ప్రూఫ్స్ లేకుండా ఆయన ఒక మీటింగ్లో మాట్లాడ్డనమాట. కొంతమంది తెలుగుదేశం నాయకులు కూడా చంద్రబాబు నాయుడు గారు అలా మాట్లాడకుండా ఉండాల్సిందే అన్నారనమాట. ఆ టైంలో సిట్టు వేశారు. ఆ సిట్టు మీద కూడా సుబ్బారెడ్డి సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టుకి వెళ్తే అప్పుడు ఆంధ్రప్రదేశ్ సిట్టు మీద నమ్మకం లేదంటే ఆ సిట్లో ఆంధ్రప్రదేశ్ సిట్లో ఇద్దరు, సిబిఐ నుంచి ఇద్దరు, సిఎఫ్టిఆర్ఐ నుంచి ఒకళ్ళు, ఐదుగురుతో కమిటీ సుప్రీంకోర్టు నియమించింది. ఇప్పుడు ఎవరైతే దర్యాప్తు చేస్తున్నారో సుప్రీంకోర్టు నియమించిన కమిటీ సిట్, అది 1 ఇయర్ నుంచి చేస్తుంది, మోర్ దెన్ 1 ఇయర్ నుంచి రన్ అవుతుంది ఆ దర్యాప్తు. చాలా పకడ్బందీగా దర్యాప్తు చేస్తారు, చాలా ఫైనల్ స్టేజెస్లో ఉంది. రేపు ధర్మారెడ్డినైనా అరెస్ట్ చేయొచ్చు, అట్లాగే సుబ్బారెడ్డినైనా అరెస్ట్ చేయొచ్చు. దీనికి పైన బాసులు, వీళ్ళ పైన ఉన్న వ్యక్తుల యొక్క సూచనలు లేకుండానే, వాళ్ళ యొక్క డైరెక్షన్స్ లేకుండానే వీళ్ళు చేసి ఉంటారంటానికి కూడా నమ్మకం లేదు. అంత పాపం. ఎందుకంటే తిరుపతి ఒక హిందూ మతానికి సంబంధించిన దేవుడికి సంబంధించిన స్థలం అది. ఆ ప్రసాదం కూడా పవిత్రమైనది. అలాంటి ప్రదేశాల్లో క్రిస్టియన్ చైర్మన్గా నియమించడం అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ చేసిన పెద్ద తప్పు. ఇప్పుడే కాదు, 2004 2009 మధ్యలో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి కరుణాకర్ రెడ్డిని చైర్మన్గా నియమించాడు. ఆయన క్రిస్టియన్ని. ఆ టైం నుంచి కూడా అన్ని మతస్థులందరూ ఈ టీటీడీ దేవస్థానంలో పనిచేస్తున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అన్ని మతస్థుల్ని ఈ టీటీడీ దేవస్థానం నుంచి తొలగించడానికి మొదలుపెట్టారు కార్యక్రమం. అది చాలా మంచి స్టెప్ తీసుకున్నారనమాట. వేరే మతం వాళ్ళు ఇంకో మతాన్ని గౌరవించరు. యాక్చువల్గా సర్వమత సమతం మనది, మన భారతదేశం యొక్క స్లోగన్. అంటే అన్ని మతాల్ని మనం గౌరవిస్తాం. కాబట్టి ఏ మతంకు సంబంధించిన ఆలయం ఉంటే ఆ మతంలో ఆ మతాన్ని మనం గౌరవించాలి. అన్ని మతం వాళ్ళు వచ్చి కూడా గౌరవించాలి. కానీ ఇక్కడ అన్ని మతం వాళ్ళు ఉద్యోగస్తులు చేస్తా వాళ్ళ మతాన్ని నమ్ముతా వాళ్ళు ఫాలో అవుతా దీన్ని సరిగా చేయలేరు కదా. వాళ్ళ వృత్తిని, వాళ్ళ బాధ్యతని సరిగా చేయలేరు. ఇప్పుడు లేటెస్ట్గా గవర్నమెంట్ ఏం చేసింది, అన్ని మతస్థుల్ని తిరుపతి దేవస్థానం నుంచి తొలగించడం ప్రారంభించిందనమాట. అది కూడా చాలా కష్టంగా ఉందన్నమాట. ఈ విధంగా ఒక్కొక్క ఒక్కొక్క స్టెప్ నడుస్తూ వస్తున్నాయి. ఇప్పుడు ఇదంతా అప్పుడు కాలంలో ఉన్న ముఖ్యమంత్రికి ఉచ్చు బిగుస్తుంది. ఎందుకంటే నకిలీ మద్యంలో అదే, లిక్కర్ స్కామ్లో ఆయనే, ప్లస్ ఇదేంటి ఇప్పుడు కల్తీ నెయ్యి, ఇవన్నీ సిట్ అల్టిమేట్గా టార్గెట్ అందరి ఏళ్ళు ఒకే పేరు చూపిస్తుంది. ఎవరినైతే ఈ ప్రజలందరూ ఎందుకు అరెస్ట్ చేయట్లేదని అడుగుతున్నారో ఆ వ్యక్తి వైపే చూపిస్తుంది. ఎందుకు ఆయన అరెస్ట్ చేయట్లేదు అనేది ఎవరికీ అర్థం కాని విషయం. Chief justice of India Ramana గారు కూడా రీసెంట్గా నన్ను బెదిరించారు అని చెప్పారు రీసెంట్గా ఒక యూనివర్సిటీ మీటింగ్లో. అంటే ఒక చీఫ్ జస్టిస్ స్థాయి వ్యక్తిని బెదిరించే పర్సన్స్ మన దగ్గర ఉన్నారు. కాబట్టి ఇలాంటి వాళ్ళని సంఘ బహిష్కరణ చేసి రాష్ట్రం నుంచి భారతదేశాన్ని నుంచి కూడా తరిమేయాలి.
సార్, మరి రేపు 21వ తేదీన మరి కోర్టుకు వచ్చే అవకాశం ఉందంటారా జగన్మోహన్ రెడ్డి గారు?
అన్ప్రెడిక్టబుల్ అమ్మ, రావచ్చు రాకపోవచ్చు. ఎందుకంటే ఒకవేళ ఎందుకు వస్తాడు అంటున్నానంటే ఇన్ని ఇన్ని కేసుల్లో ఉచ్చు బిగించి ఉంది ఆయనకి. ఒకేపు నకిలీ మద్యం, ఒకేపు లిక్కర్ స్కాము, ఒకేపు ఏమో అన్నిటికంటే పెద్దది లిక్కర్ స్కాము. మనీ వైజ్గా కాదు ఇది, మోరల్ వైజ్గా, పాపం వైజ్గా నకిలీ నెయ్యి అనేది చాలా పెద్ద స్కామ్ అన్నిటికంటే. ఇది ఎవరు భరించలేనంత స్కాము. ఏ ప్రజలు ఇవాళ నిన్న మొన్న వస్తున్న డెవలప్మెంట్స్ చూస్తుంటే ప్రజలందరూ ఆశ్చర్యంతో ఉన్నారు. ఆ కెమికల్ అతను సుగంధి, అతను కూడా చెప్పాడు కదా, అతని పేరు చూడండి సుగంధి అంటే, అతనేమో కెమికల్స్ సప్లై చేశాడు. పాలు వెన్న లేకుండా నెయ్యి తయారు చేయటం అనేది ఎవరైనా ఊహకు అందుద్దా? ఎలాంటిదైనా చేయగలరు వాళ్ళు. కాబట్టి ఇలాంటి వ్యక్తుల్ని ప్రజలు వాళ్ళతో వాళ్ళకి ఓట్లు వేయకుండా ఉండాలి. వాళ్ళు అసలు 2014లో ఓట్లు వేయటం తప్పు, 2019లో అధికారంలో తీసుకురావటం తప్పు. అదృష్టవశాత్తు చాలా వరకు రియలైజ్ అయ్యారు కాబట్టి 2024లో ఓడించి 11 సీట్లు కూర్చోబెట్టారు. కానీ ఇప్పుడు కూడా నాకు 40% ఉంది అంటున్నారు అనమాట. ఆ ప్రజలు కూడా ఈ నకిలీ నెయ్యి యొక్క ఇన్సిడెంట్ చూసిన తర్వాత అయినా వాళ్ళందరూ మారి ఇలాంటి వ్యక్తులు సమాజంలో ఉండనివ్వకుండా ఉండటం మంచిదని అనుకుంటున్నాను నేను. ఇవన్నీ ఫోకస్ కాకుండా ఉండటం కోసం మెడికల్ కాలేజీలు పీపీటీ పద్ధతి వద్దని ఒక ఉద్యమం తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు.
అంటే ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి వాళ్ళు ఇప్పుడు మెడికల్ కాలేజీలు రద్దు చేయాలా, ప్రైవేటీకరణ చేస్తున్నారని వాళ్ళు రాష్ట్రాల వ్యాప్తంగా వాళ్ళు నిరసన కార్యక్రమం చేస్తున్నారు.
అది ప్రైవేటీకరణే కాదు, అది పీపీటీ. పీపీటీ అంటే కూడా అర్థం కాని వాళ్ళు ఏం చెబుతాం మనం? ఆ ప్రాపర్టీ అంతా గవర్నమెంట్గా ఉంటుంది. కొన్ని సంవత్సరాల వరకు ఏంటంటే వాళ్ళు పెట్టుబడి పెడుతున్నారు కాబట్టి వాళ్ళు వస్తానికి చేస్తున్నారు. వాళ్ళు స్థాపించిన గవర్నమెంట్ కాలేజీల్లో ఎన్ఆర్ఐ కోటా, మేనేజ్మెంట్ కోటా ఉంది. అసలు గవర్నమెంట్ కాలేజీ అంటే ఓన్లీ కన్వీనర్ కోటా ఉండాలి. కన్వీనర్ కోటా లేకుండా మేనేజ్మెంట్ కోటా, ఎన్ఆర్ఐ కోటా పెట్టి అతను గవర్నమెంట్ కాలేజీని ప్రైవేటైజ్ చేశాడు. అంతేగాని కూటమి ప్రభుత్వం చేయలే అది.
Thank you sir.
నమస్తే.